నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 1-10-2025, మంగళవారం ఈ వీడియో చేస్తున్నా, సారీ, బుధవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2019 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ బండి, ఐదు బోలట్ల బండి, డీజిల్ బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్. లీటర్కు ఇది 13-14 మైలేజ్ వస్తుంది. ఎక్సలెంట్ బండి ఇది. దీని ఫుల్ వీడియో రేపు వస్తుంది. ఒకసారి బండి చూపించే ప్రయత్నం చేస్తా. బండి బండి ఉంటుంది. చిన్న చిన్న పనులు ఉన్నాయి, బంపర్ వేయాలి, మడిగట్లు వేయాలి. ఎక్సలెంట్ బండి, కేవ్ కేకా ఉంటుంది బండి. నషే మే హమ్. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. 2019 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ బండి, ఐదు బుల్లెట్లు, BS4 డీజిల్ బండి, కమన్ పట్టీలు, పవర్ స్టీరింగ్, నాలుగిటికి నాలుగు ఎక్సలెంట్ టైర్లు ఉన్నాయి. వెనకాల రెండు సీల్ టైర్లు రేపేస్తా. ముందట ఇగో ఇంత ఉంటుంది టైరు, రెండు సేమ్ ఉంటాయి. వెనకాల గుండు ఉన్నాయి, రెండు సీల్ టైర్ వేసేస్తా. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. ఇగో దీనికి మడిగట్టు వెనకాల లేదు, ముందట ఉంది. ఇది వేపియాలి. ఎక్సలెంట్ బండి, దోస్త్ ప్లస్, ఐదు బోలట్ల బండి, BS4, 19 model. Dasara offer చూసుకోండి భయ్యా. దీనికి సంబంధించింది రేపు మొత్తం వస్తుంది బండి రేపు, ఎందుకంటే దసరా ఉంది కదా, ఎవరన్నా బుక్ చేసుకుంటారన్న ఉద్దేశంలో ఇప్పుడు వీడియో పెడుతున్నా. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.